Hey guys, day nine actual చెప్పాలంటే, yes day nine, July twenty eighth. South గోవాలో కోలా బీచ్ అనే ఏరియాలో ఇది ఒక క్లిఫ్ ఏరియా అనమాట. Complete off roading చేసుకుని రావాలి. ఇక్కడ కొన్ని షాప్స్ ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏం లేవు. మాన్సూన్ సీజన్ కదా. ఇవాళ అదృష్టం కొద్దిగా వర్షం పడి ఆగిపోయింది, చాలాసేపు వాన లేదు, ఇంకా రిస్క్ తీసుకుని వచ్చామన్నమాట సన్సెట్కి. సో ఇది మొత్తం ఆఫ్ రోడింగ్ ఏరియా, కొంచెం జాగ్రత్తగా రావాలి. సో మా కార్ ఎక్కడ అవుతాం భయపడ్డాను నేను actually, but I did it. So Palolem beach అనే ఏరియాలో సన్సెట్ చూడడానికి సాగుదాము అంటే పార్కింగ్ ప్రాబ్లం అయింది. వాడు రెండు వందలు ఎంత అడిగాడు జస్ట్ కార్ పెట్టుకోవడానికి. ఎంత ఎంతసేపు అని చెప్పట్లే, పెట్టుకోవడానికి రెండు వందలు అంటున్నాడు వాడు. అసలు మమ్మీకి టీ తాగిచ్చి వెళ్ళిపోతాను అయ్యా ఒక పది నిమిషాలు అంటే ఒప్పుకోలే. అందుకే ఇంత ఎత్తుక్కుంటే ఇంత దూరం వచ్చామన్నమాట. ఇది ఒక మంచి స్పాట్. సో ఇది అగొండ బీచ్ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వచ్చామన్నమాట దగ్గర దగ్గర. సో ఇది ఏరియా ఇది. అగ మా మమ్మీ, మమ్మ సే హాయ్, హాయ్ చెప్పు నాన్న, హాయ్ ఎట్లా చెప్తావు, హాయ్ చెప్పు. యా వెరీ గుడ్. అది మా అమ్మగారు అనమాట, మా మామ్. సో ఇప్పుడిప్పుడే మనకు కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఇంకా ఇక్కడ కుర్రాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వీళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో మొత్తానికి డబ్బుల గురించి కాదు, ఏం గురించి కాదు, జస్ట్ ఏంటంటే మనకు ఐడెంటిటీ, యూట్యూబ్ ఒక మంచి ఐడెంటిటీ క్రియేట్ అవ్వాలని మనకి. సో అలా అనమాట. ఇక్కడ ఫుల్ సన్సెట్ వరకు ఆగుదాం అనుకున్నాం, కానీ భయం ఏంటంటే ఇక్కడ సిగ్నల్ లేదు, Airtel లేదు, విఐ are Jio ఉంటుంది. సిగ్నల్ లేకుండా మధ్యలో ఎక్కడ ఇరుక్కుంటే ప్రాబ్లం అని చెప్పి ఇంకా ఆల్మోస్ట్ రెండు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నా. అదనమాట సంగతి.